ఓం సుషుమ్న. అందరికీ నా శుభాశీస్సులు. ఈ మధ్య నేను ఈ పదాన్ని చాలా ఎక్కువగా వింటున్నాను. అదేంటంటే stress. మీ అందరికీ ఈ విషయం తెలుసు. మనసుకి శరీరానికి మధ్య లోతైన సంబంధం ఉంది అని. నిజానికి ఈ రోజుల్లో చాలా ఆరోగ్య సమస్యలు ఈ స్ట్రెస్కి సంబంధించి ఉంటున్నాయి. మనసులో కలిగే ఆందోళనల కారణంగా ఇవి వస్తున్నాయి. వీటిని సైకోసొమాటిక్ సమస్యలు అని అంటారు. ఇది మంచి విషయం అస్సలు కానే కాదు. అందుకే మనసును జాగ్రత్తగా కాపాడుకోవడం చాలా ముఖ్యం, అవునా? ఇందుకు ఒక సహజమైన పరిష్కారం ఉంది. అదే
Sushumna Kriya Yoga ధ్యానం.
ఇప్పుడు ఒక గ్లాసులో మట్టి నీళ్లు ఉన్నాయనుకోండి. మీరు ఆ గ్లాసును కాస్త ఊపితే ఏం జరుగుతుంది? నీరు మొత్తం మట్టి మట్టిగా కనిపిస్తుంది. ఆ నీటిలో నుంచి స్పష్టంగా ఏమీ కనిపించదు కదా. కానీ మీరు ఆ గ్లాసును కాసేపు కదపకుండా పక్కన ఉంచారనుకోండి, అప్పుడేం జరుగుతుంది? మట్టి ఆటోమేటిక్గా కిందకు చేరుకుంటుంది. పైన అంతా నీరు సరిగ్గా స్పష్టంగా కనిపిస్తుంది. మీ మనసును ఆ మట్టి నీళ్ళ గ్లాస్ లాగా అనుకోండి. మీరు ప్రతిసారి అనవసరమైన ఆలోచనలతో, ఆందోళనతో, ఒత్తిడితో మీ మనసును గందరగోళంగా చేసేసుకుంటున్నారు. సుషుమ్న క్రియా ధ్యానం ఆ గ్లాసును స్థిరంగా ఉంచే ప్రక్రియ. ఇది మనసును నిలిపేందుకు, మనసులోని అలజడిని కట్టడి చేయడానికి, అలాగే స్వచ్ఛతను తిరిగి పొందటానికి ఎంతో సహాయపడుతుంది. తర్వాత మీరు పరిస్థితులను సరిగ్గా అర్థం చేసుకుంటారు. శాంతంగా, జ్ఞానంతో, స్పష్టతతో మీ సమస్యలను చక్కగా మీరే
పరిష్కరించుకుంటారు.
ఒకటి గమనించండి, ఆందోళన, stress ఇవన్నీ జీవితంలో ఎప్పుడూ ఉంటాయి. కానీ మీరు దానికి ఎలా స్పందిస్తున్నారు, ఇది మాత్రం మీ చేతుల్లోనే ఉంటుంది. మీ లోపల ఉన్న శక్తికి ఆధారం చేసుకోండి.
సుషుమ్న క్రియా ధ్యానం మీలోని అంతర్లీన శక్తిని వెలికి తీయటంలో మీకు ఎంతో సహాయపడుతుంది. మీ లోపల ఉన్న శక్తిని వెలికి తీయడానికి క్రియను తప్పకుండా చేయడం చాలా చాలా ముఖ్యం. మీరు ప్రతిరోజు సాధన చేస్తారు కదూ. మంగళం, నిత్య శుభమంగళం.